Ram Talk తిరిగి స్వాగతం. రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని రాజకీయ సమాధి చేసింది. రాజకీయ సమాధి, దాంట్లో సెకండ్ ఇదేం లేదు. తెలంగాణలో పది సంవత్సరాలు పట్టింది అధికారంలోకి రావటానికి. అది నిజం చెప్పాలంటే రేవంత్ రెడ్డి పుణ్యాన అధికారంలోకి వచ్చింది ఒక్క మాటలో చెప్పాలంటే. ఎందుకంటే వ్యక్తి కూడా చాలా ఇంపార్టెంట్. కేసీఆర్ కుటుంబ వ్యతిరేకతని తను సొమ్ము చేసుకున్నంతగా ఎవరు చేసుకోలేకపోయారు, ఇది వాస్తవం. ఇవాళ ఆయన పాలన ఎట్లా ఉందనే దాని గురించి నేను మాట్లాడట్లా, ఆ రోజు రావటానికి కారణం చెప్పాను. కానీ ఆంధ్రాలో ఈరోజు కూడా కాంగ్రెస్ సమాధి నుంచి పైకి లేవట్లేదు, ఇది నిజం. మరి ఆ రోజు కాంగ్రెస్కి ఎప్పుడు కూడా ఒకటి మర్చిపోతున్నాం, ఆంధ్రాలో కాంగ్రెస్ అనేది స్ట్రాంగ్ ఓటర్ బేస్ ఉంది ఇప్పుడు కూడా, స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి. అందులో పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదం ఇచ్చిన కాడి నుంచి కూడా దళితులు చాలా చాలా ముఖ్యమైన ఓటర్ బేస్గా కాంగ్రెస్కి ఉండిపోయారు ఆ రోజు నుంచి మొన్న రెండు వేల పద్నాలుగు దాకా. ఇది నిజం. నాయకత్వం రెడ్డి సామాజిక వర్గం వహించిన కోర్ ఓటర్ బేస్ అనేది దళితులు, ఆదివాసీలు, ముస్లింలు కాంగ్రెస్కు ఉన్నారు. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఆంధ్రాలో. Over a period period of time దళితులందరూ కూడా క్రిస్టియన్స్ అయ్యారు ఆంధ్రాలో. తెలంగాణలో లేదు ఈ ఫినామినా. ఆంధ్రాలో ముఖ్యంగా దళితుల్లోని మాల సామాజిక వర్గం మొత్తం క్రిస్టియన్స్, మాదిగలో కూడా ఎక్కువ భాగం క్రిస్టియన్స్. ఇటీవల రెండు దశాబ్దాల్లో ఆదివాసీలను కూడా మొత్తం మత మార్పిళ్ళు చేసి క్రిస్టియానిటీ కిందకి తీసుకొచ్చారు. సరే, మూడోది ముస్లిమ్స్. అంటే ఏంటి అర్థం? ఇక్కడ ఏదైతే కోర్ ఓటర్ బేస్ ఉందో కాంగ్రెస్కి, అది హిందూయేతర ఓటర్ బేస్. నాయకత్వం వల్ల రెడ్డి సామాజిక వర్గంది, అది కాంగ్రెస్, అది రాజకీయ స్వరూపం ఒకనాడు. సరే, విభజనతోటి పుట్టగతులు లేకుండా కాంగ్రెస్ పోయినప్పుడు గుంపగుత్తగా ఈ ఓటర్ బేస్ అంతా కూడా గుంపగుత్తగా మొత్తం కూడా జగన్ వైపు బదలాయింపబడింది. మొత్తం ఏం మినహాయింపు లేకుండా జగన్ వైపు బదలాయింపబడింది. ఇది జరిగింది రెండు వేల పద్నాలుగుకి. మరి ఆ రెండు వేల పద్నాలుగులో విశేషం ఏంటంటే ఈ ఓటర్ బేసు సహజ లక్షణం ఏంటంటే హిందూయేతర కోర్ ఓటర్ బేస్.
నాయకత్వాన్ని వదిలిపెట్టండి, నాయకత్వం ఏంటంటే అధికారానికి అటు ఇటు వ్యాసిలేట్ అవుతూ ఉంటారు, వాళ్ళకి కాంట్రాక్టులు కావాలా, అవి కావాలి, అవి కావాలి. సో ఈ కోర్ ఓటర్ బేసు భావజాలం మాత్రం మోడీ వ్యతిరేక భావజాలం, సహజం అది. హిందూయేతర ఓటర్ బేసు అందుకే ఇప్పుడున్న నిజాలు మాట్లాడుకోవాలి మనం ఇది. కానీ నాయకుడు Jaganmohan Reddy మాత్రం చాకచక్యంగా గత పదకొండు సంవత్సరాల నుంచి మోడీతోటి క్లోజ్ లయజన్ మెయింటైన్ చేస్తున్నాడు. అంటే ఏంటి, కోర్ ఓటర్ బేస్కి ఆ ఓటర్ బేస్ని నాయకత్వం వహించే నాయకుడికి మధ్యలో భావఘర్షణ ఉంది. ఈ భావఘర్షణని పెరగకుండా తాత్కాలికంగా అణిచివేయగలిగినటువంటి కిటుకులు జగన్ తీసుకున్నాడు. అందుకనే వాళ్ళందరూ కూడా జగన్ కిందనే నిలబడ్డారు, ఎటువంటి అసంతృప్తి లేకుండా. ఇదండి వాస్తవం. అయితే ఇటీవల ఏమవుతుంది, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఒకటి ఓటర్ బేస్కి ఒకటి మనం మర్చిపోవద్దు, ఒకనాడు వేరు ఇవాళ వేరు. ఇవాళ వాళ్ళకి ఎలక్ట్రానిక్ మాధ్యమాలు ఉన్నాయి, ఏం జరుగుతుంది దేశం మొత్తం వాళ్ళకి తెలుసు, ప్రపంచమే తెలుసు, దేశంలో ఎందుకు తెలియదు. సో రాహుల్ గాంధీ పర్టికులర్గా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా టోటల్ పోలరైజ్ చేయగలిగాడు. హిందూయేతరుల్ని మోడీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్కి అనుకూలంగా దేశవ్యాప్తంగా మలచటానికి ఒక భగీరథ ప్రయత్నం చేస్తున్నాడు. ఎంతవరకు సక్సెస్ అవుతాడంటే కొన్ని చోట్ల ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట సక్సెస్ కాలేకపోవచ్చు, కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు రాహుల్ గాంధీ మనకి మనకు మన వైపు నిలబడతాడనే భావన ఈ కోర్ ఓటర్ బేస్కుంది. ఇదండి నేపథ్యం. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో జగన్ ఓటమి తర్వాత తెలుగుదేశము, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పులు చకచక జరుగుతున్నాయి. జగన్ కోర్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు రకరకాల కారణాలతోటి. ఇంకొక విశేషం ఏంటంటే ఇటీవల అంటే దానికి మీకు ఒకటేందంటే రెండు వేల పద్నాలుగులో చాలా వినూత్న పరిణామం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తెలుగుదేశం మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది కేంద్రంలో. అదే టైంలో రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళ కూటమిలో అధికారంలోకి ఉంది. సో బీజేపీ తోటి టీడీపీ మ్యూచువల్ డిపెండెన్స్ ఏర్పడింది. యాక్చువల్గా మ్యూచువల్ డిపెండెన్స్ అనేదానికన్నా మోడీకే టీడీపీ తోటి అవసరం ఎక్కువ ఏర్పడింది పార్టీల పరంగా చూసుకుంటే. సో అదే టైంలో జగన్ అనుచరులందరూ జైల్లో ఓచలు లెక్క పెడుతున్నారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ దాంట్లో చివరికి మూలాలు నాయకుడు కూడా టచ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా ఎప్పుడూ లేని హెల్ప్లెస్నెస్ సిచ్యుయేషన్లోకి జగన్ని నెట్టేసినాయి పరిస్థితులు.
ఇది రాజకీయంగా ఇబ్బందికరమైన పరిస్థితి జగన్కి. దీనికి తోడైంది ఇప్పుడు ఏంటంటే వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక. భారత ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఇవాళ జగన్ తీసుకున్న స్టాండు ఏంటంటే ఎన్డీఏ అభ్యర్థికి బేషరతుగా మద్దతు ఇచ్చాడు. ఇన్నాళ్ళు వేరు, ప్రభుత్వంలో ఉండి ఏదేదో చెప్పుకుంటా వచ్చాడు. రెండోది పోలరైజేషన్ కూడా రోజు రోజుకి షార్పెన్ అవుతుంది దేశంలో. సో ఈ కోర్ ఓటర్ బేస్ మాత్రం కొద్దిగా అసంతృప్తిగా ఉంది, కొద్దిగా ఉంది ఉంది కోర్ ఓటర్ బేస్లు ప్రతి వాళ్ళకి తెలుసు. వాళ్ళ మోడీ మోడీ అంటే వీళ్ళందరికీ విపరీతమైన కోపం, ద్వేషం, కారణాలు ఏదైనా కావచ్చు ఉన్నాయి ఈ కోర్ ఓటర్ బేస్కి. అంటే అలా క్రియేట్ చేసి పెట్టారు భా ఆంధ్రప్రదేశ్లో. మరి నాయకుడికేమో మోడీకి మద్దతు ఇస్తున్నాడు, ఇదండి స్థూలంగా. మరి ఈ కోర్ ఓటర్ బేస్ ఒరిజినల్గా ఎవరిది? కాంగ్రెస్ది. సరే, విభజన అయిపోయి పది పదకొండు సంవత్సరాలు అయిపోయింది కదా. మరి కాంగ్రెస్ ఏం చేస్తుంది ఇక్కడ? స్వయానా Jaganmohan Reddy చెల్లెలు షర్మిల ఇవాళ కాంగ్రెస్కి నాయకత్వం వహిస్తుంది ఇక్కడ. అయినా ఈ బంగారు అవకాశాన్ని కాంగ్రెస్ ఉపయోగించుకోలేకపోతుంది. ఈ కోర్ ఓటర్ బేస్లో ఉన్న అసంతృప్తిని ఎన్కాష్ చేసుకోలేకపోతుంది. అది అందరూ ఇదే ఉంది. ఏంటంటే ఇది టోటల్ కాంగ్రెస్ ఫెయిల్యూర్. రాష్ట్ర నాయకత్వం అంటే పెద్ద ఇది లేకపోవచ్చు, అసలు కేంద్రం ఏ దృష్టి సారించింది దీని మీద? రాహుల్ గాంధీకి ఏమాత్రం ఇది ఉంటే, తెలివితేటలుంటే దీన్ని ఒక బంగారు అవకాశంగా తీసుకుని రా ఏపీకి ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ టూర్ చేసి ఉండేవాడు. జగన్ని ఎక్స్పోజ్ చేసి ఆ కోర్ ఓటర్ బేస్లో అందరూ రాకపోయినా ఒక సెక్షన్ని తన వైపు తిప్పుకునే విధంగా చేసి ఉండేవాడు. ఇదే మోడీ ఉండుంటే ఏం చేసేవాడండి ఆయన ప్లేస్లో? ఒకసారి ఆలోచించుకోండి. బెంగాల్లో అసలు ఏమీ లేని బీజేపీ వాళ్ళ అద్భుతంగా డెవలప్ చేసుకోగలిగాడు. తమిళనాడులో ఎంతో వ్యతిరేకత ఉన్న బీజేపీ వ్యతిరేకతని వాళ్ళ పద్దెనిమిది శాతం ఎన్డీఏకి పోయిన ఎన్నికల్లో ఓట్లు తెచ్చుకోగలిగాడు. నువ్వు ఇవాళ నీకు అందించిన అవకాశం ఇది. జగన్ వెనకున్న కోర్ ఓటర్ బేసు ఒరిజినల్గా నీ ఓటర్ బేసు, దాన్ని ఎన్కాష్ చేసుకునేటువంటి కెపాసిటీ రాహుల్ గాంధీ నాయకత్వానికి లేదు. కరెక్ట్గా చెప్పాలంటే ఇది. దీన్ని బట్టే రాహుల్ గాంధీ సమర్థత ఏంటో అర్థమవుతూ ఉంది. కాబట్టి నా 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 పాయింట్ ఒక్కటే, ఏం లేదు. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా ఒకవేళ రాహుల్ గాంధీ తిరిగినా అంటే రాదు, ఇప్పట్లో రాదండి కాంగ్రెస్ అనేది, ఎందుకంటే జనం అంత తొందరగా మర్చిపోరు. కానీ ఓటర్ బేస్లో ఖచ్చితంగా ఓటర్ బేస్ ఏర్పడేది రాహుల్ గాంధీ ప్రయారిటీ ఇచ్చుంటే. ఆ ప్రయారిటీ ఇవ్వకపోవడంతో జగన్ రాజకీయ చిక్కుల్లో ఉండి మోడీకి ఎప్పుడైతే జగన్ మద్దతు ఇస్తున్నాడో ఇప్పుడు కూడా దాన్ని కాంగ్రెస్ ఎన్కేష్ చేసుకోకపోవటం కేవలం కాంగ్రెస్ ఫెయిల్యూర్. చెప్పలేం ముందు ముందు ఏం జరుగుతాయో. ఎందుకంటే ముందు ముందు మరి లిక్కర్ స్కామ్లు ఏం జరుగుతుందో, సిబిఐ కేసులు ఏమవుతాయో, తప్పని పరిస్థితుల్లో జగన్ని మరి జగన్ ఏమో మరి కేంద్రం సహకరించకుండా చివరికి మళ్ళా జైల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు ఆయన మరి ఇండియా కూటమికి దగ్గర అవుతాడేమో తెలియదు. ఈ లోపలే కాంగ్రెస్ మేల్కొని తన ఓటర్ బేస్ని తన వైపు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయగలిగే అవకాశం మెండుగా ఉంది, ప్రొవైడెడ్ రాహుల్ గాంధీకి ఆ ఆలోచన ఉంటే. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.